బాలయ్య రూటే సెపరేటు. సినీ జీవితంలోనే కాదు, రాజకీయాల్లో కూడా నాది ఇదే స్టైల్ అంటూ ఉంటారు ఆయన. సినిమాల్లో మాత్రమే కాదు, రాజకీయాల్లో కూడా ఇప్పుడు తొడగొడుతున్నారన్న టాక్ బలంగా వినబడుతోంది. గత రెండు విజయాలకు భిన్నంగా ఈసారి హ్యాట్రిక్ విజయాన్ని బాలయ్య చాలా డిఫరెంట్గా ట్రీట్ చేస్తున్నారట. హిందూపురం మొత్తాన్ని పసుపుమయం చేయాలని కంకణం కట్టుకున్నారట. ఇప్పటి వరకు నటుడిగా, పొలిటికల్ లీడర్గా రెండు పడవల మీద కాళ్లు పెట్టిన బాలయ్య ఇకపై ఫక్తు రాజకీయ నాయకుడిగా అవతారం ఎత్తుతారా? అందుకు గల కారణాలేంటి?
హిందూపురం పేరు చెబితేనే గుర్తుకు వచ్చే పేరు టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు. పెద్దాయన ఏ ముహూర్తంలో పార్టీ పెట్టారో కానీ అప్పటి నుంచి హిందూపురం కాస్త నందమూరిపురం అన్నట్టుగా రూపాంతరం చెందింది. పార్టీ ఆవిర్భావం నుంచి అక్కడ సైకిల్ జైత్రయాత్ర కొనసాగుతూనే ఉంది. అభ్యర్థి ఎవరన్నది సంబంధం లేకుండా అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీనే గెలిపిస్తున్నారు ఇక్కడి ప్రజలు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో నందమూరి బాలకృష్ణ ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచారు. 2014 ఎన్నికల్లో అరంగేట్రంతోనే విజయాన్ని అందుకున్న బాలకృష్ణ 2019, 2024 అసెంబ్లీ ఎన్నికల్లోనూ విజయం సాధించి హ్యాట్రిక్గా నిలిచారు. నియోజకవర్గంలో తన పట్టు నిలుపుకున్నారు. నా అన్నవాళ్లు ఎక్కడున్నా వారి కోసం ఎంత దూరమైనా వెళ్తా అన్న సినిమా డైలాగ్ని నిజం చేస్తూ ఎక్కడ ఉన్నా హిందూపురం ప్రజల బాగోగుల విషయంలో ఎప్పటికప్పుడు స్పందిస్తూ సమస్యల పరిష్కారానికి చొరవ చూపుతున్నారట. తమ్ముళ్లకి ఏ కష్టం వచ్చినా బాలయ్య తన వంతు భరోసా ఇస్తూ అండగా నిలుస్తున్నారట. అంతేకాదు, తాను అందుబాటులో లేని సమయంలోనూ సతీమణి వసుంధరాదేవి ద్వారా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారట. అయితే బాలయ్య ఇంత పక్కాగా ఎందుకు పనిచేస్తున్నారు అన్న చర్చ ఇప్పుడు హిందూపురంలో విపరీతంగా వినిపిస్తోంది. బాలయ్య తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు టీడీపీ అధికారంలో ఉంది. అప్పుడు హిందూపురంలో తాగునీటి సమస్య నివారణ కోసం 195 కోట్లతో గొల్లపల్లి రిజర్వాయర్ నుంచి ప్రత్యేక పైప్ లైన్ వేయించి శాశ్వత పరిష్కారం చూపారట. హిందూపురం సిటీతో పాటు నియోజకవర్గంలో వందల కోట్ల నిధులు వెచ్చించి అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. 2019లో రాయలసీమలో గెలిచిన ముగ్గురు ఎమ్మెల్యేల్లో బాలయ్య ఒకరు. గత ప్రభుత్వంలో హిందూపురంపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఎలాగైనా 2024లో వైసీపీ జెండా ఎగరాలని అప్పటి ప్రభుత్వం గట్టి ప్రయత్నాలే చేసింది. స్వయంగా రాయలసీమ వైసీపీ ఇన్ఛార్జ్ అప్పటి మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డే దృష్టి సారించారట. బాలయ్యకు పోటీగా బీసీ సామాజిక వర్గానికి చెందిన కురుబ దీపికారెడ్డిని బరిలో నిలిపారు. రోజుల తరబడి స్వయంగా పెద్దిరెడ్డి ఇక్కడే మకాం వేసి పార్టీ అభివృద్ధికి పాటుపడ్డారు. వైసీపీలో గ్రూపు రాజకీయాలకు చెక్ పెట్టి పార్టీ అభివృద్ధి, గెలుపు కోసం అందరినీ ఏకతాటిపైకి తెచ్చారు. అయితే ప్రత్యర్థి రాజకీయ ఎత్తుగడలు నిశితంగా గమనించిన బాలయ్య ఈ ఎన్నికల్లో గెలుపు కోసం పార్టీ నాయకులను, అనుచరులను ఇన్వాల్వ్ చేసి గత ఎన్నికల కంటే ఎక్కువ మెజారిటీ సాధించాలన్న లక్ష్యంతో ముందుకు సాగారట బాలయ్య. ఫలితంగా భారీ మెజారిటీతో మూడో విజయం అందుకున్నారు నందమూరి బాలకృష్ణ.
ఇక నుంచి బాలయ్య ఫక్త్ రాజకీయ నేతగా మారారని చెప్తుండటం విశేషం. హిందూపురంలో ప్రత్యర్థి పార్టీలను చిత్తు చేయటానికి టీడీపీకి భవిష్యత్తులో ఇబ్బంది లేకుండా పునాదులు పటిష్టం చేయాలని డిసైడ్ అయ్యారట. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని హిందూపురాన్ని టీడీపీ అడ్డాగా మార్చాలన్న నిర్ణయానికి వచ్చారట. అందులో భాగంగానే స్థానిక సంస్థల్లో పార్టీని బలోపేతం చేయటంతో పాటు సంస్థాగతంగానూ పటిష్టం చేయాలని పురం నేతలతో చర్చించారట. ఇకపై అభివృద్ధి, సంక్షేమంతో పాటు నేరుగా రాజకీయాలు చేస్తానని చెప్పడంపై తమ్ముళ్లలో ఆనందం వ్యక్తమవుతోందట. ఈ క్రమంలో ఇప్పటికే హిందూపురం మున్సిపల్ చైర్పర్సన్ ఇంద్రజతో పాటు 15 మంది వైసీపీ కౌన్సిలర్లను టీడీపీలో చేర్చుకున్నారు బాలయ్య. ఇక పార్టీ మారిన తర్వాత ఇంద్రజ తన పదవికి రాజీనామా చేశారు. మున్సిపాలిటీలో 38 వార్డులకు గాను టీడీపీ 6 స్థానాల్లో గెలుపొందింది. బీజేపీ ఒక్క స్థానం, ఎంఐఎం మరో స్థానాన్ని కైవసం చేసుకున్నాయి. 30 స్థానాల్లో విజయం సాధించిన అప్పటి అధికార వైసీపీ మున్సిపాలిటీని కైవసం చేసుకుంది. అయితే రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా పురం మున్సిపల్ రాజకీయాలు మారిపోయాయి. ఇప్పుడు కూటమి బలం 22కు చేరింది. ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరూ టీడీపీకే చెందిన వారు కావడంతో ఎక్స్ అఫీషియో సభ్యులుగా 2 ఓట్లు కలిసొస్తాయి. మున్సిపాలిటీలో ఉన్న మొత్తం 40 స్థానాల్లో టీడీపీకి 24 మంది మద్దతు ఉంది. చైర్పర్సన్గా ఇంద్రజ రాజీనామా చేయటంతో త్వరలోనే కొత్త చైర్మన్ ఎన్నిక అనివార్యంగా మారుతోంది. దీంతో మున్సిపాలిటీపై టీడీపీ జెండా ఎగరటం ఖాయంగా కనిపిస్తోంది. 6వ వార్డు కౌన్సిలర్ డిఈ రమేష్ కొత్త చైర్మన్గా ఎన్నికవుతారు అన్న చర్చ టీడీపీ వర్గాల్లో జరుగుతోంది. అటు చిలమత్తూరు మండల పరిషత్తులోనూ తమ్ముళ్లు ఇప్పటికే పట్టు సాధించారట. టీడీపీ నేతలు అనుకున్న విధంగా అన్నీ సవ్యంగా జరిగితే త్వరలోనే చిలమత్తూరు మండల పరిషత్ టీడీపీ వశం కానుందని పార్టీ నేతలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. లేపాక్షి, హిందూపురం మండల పరిషత్తుల్లోనూ పట్టు కోసం తమ్ముళ్ల ప్రయత్నాలు కొనసాగుతున్నాయట. స్థానిక సంస్థల ఎన్నికలకు సమయం చాలా ఉన్నప్పటికీ బాలయ్య డైరెక్షన్లో ప్రత్యర్థులకు ఆ సమయం ఇవ్వకూడదని టీడీపీ నేతలు భావిస్తున్నారట. హిందూపురంలో ఎన్టీఆర్ రాజకీయ వారసుడిగా నందమూరి బాలకృష్ణ కూడా తండ్రిగారి బాటలోనే పయనిస్తూ పురం అభివృద్ధికి కంకణం కట్టుకున్నారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. మరోవైపు భవిష్యత్తులో తన రాజకీయానికి ఇబ్బంది లేకుండా కార్యక్రమాలు చేయాలనే దూరదృష్టితో కూడిన నిర్ణయం తీసుకున్నారట. అందులో భాగంగానే జిల్లా కేంద్రాన్ని పుట్టపర్తికి కాకుండా హిందూపురానికి మార్చాలని సీఎం వద్ద ప్రతిపాదనలు పెట్టారట బాలయ్య. మరి బాలకృష్ణ రాజకీయాలు పురంలో ఏ మేరకు సత్ఫలితాలిస్తాయి? ప్రత్యర్థులే లేకుండా చేసుకోవాలన్న వ్యూహం ఎంతవరకు ఫలిస్తుంది అన్నది వేచి చూడాల్సిందే.